అసోసియేషన్ భవనం నందు దళిత బోయిన సంక్షేమ భీమసేన ఆధ్వర్యంలో దళిత్ నూట నలభై ఐదవ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముందుగా ఆయన తమిళనాడు రాష్ట్రంలో మద్రాసులో యొక్క మన తెలుగువాడుగా చెప్పుకుంటున్నటువంటి పిల్లలు నాయగారు గారు విజయనగరం జిల్లాలో నుంచి మద్రాసు వెళ్ళడం జరిగింది ఆయన చిన్నతనం నుంచి కూడా చిన్న వ్యాపారం చేసుకుంటూ ఆయన దళితులు చదువుకున్న బడిబాటలో అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మనం తెలుసుకుంటున్నాము ఎందుకంటే ఆయన దళితవాడల్లోకి వెళ్ళి మీ పునవృత్తులు మానుకొని మీరు నవజీవన స్రవంతిలో కలిసిపోదాము బహుజనులు యొక్క రాజ్యాధికారం చేయాలని చెప్పేసి అని అంబేద్కర్ సమానుడిగా అంబేద్కర్తో పాటు ఆయన ఫ్రెండ్షిప్గా తిరగడం జరిగింది అదేవిధంగా ఆయన కాశీ విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అవమానంతో యొక్క మనువాదులు ఏ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఈ కుల వ్యవస్థను వాళ్ళను ముందుగా చూస్తున్నారని చెప్పి ఆయన బహుజన సిద్ధాంతంతో బహుజనులకు రాజ్యాధికారం కావాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీలో చేరి బహుజనులందరినీ కూడా మనం రాజకీయంగా ముందుకెళ్లాలని చెప్పేసి అని చాటు చెప్పిన వ్యక్తి పెరియర్ రామసాబ్ నాయకం గారు ఆయన స్ఫూర్తితో అదేవిధంగా అంబేద్కర్ గారు అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే కూడా ఆయన ఆశ సాధనతో పనిచేసినటువంటి వ్యక్తి పెరేరు రామసాబ్ గారు ఆయన ఆశయాలు మనం అనుగుణంగా ఉండి వెళ్ళాలని చెప్పేసి అని కోరుకుంటూ దళితుల్ని బహుజనుల్ని కూడా ఏకం చేసిన వ్యక్తి పెరియర్ రామసాబ్ నాయకం గారు వద్ది లాలి ప్రియరి రామసేవ నాయకు ఆ సేలను బద్ది లాలి ప్రియర్ రామసేవ నాగ ఆ సేలను మనసాగిద్దో ప్రియరి రామసేవ నాయకు ఆ సేలను మనసాగిద్దాం మనసాగిద్దో ప్రియరి రామసేవ ఆ సేలను ఈ రోజున ప్రియర్ రామస్వామి గారి నూట నలభై ఐదు జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన విత్రులకు క్షేబులకు అభినందనలు తెలియజేస్తూ శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజాకుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని నా పేరు గురజాలప్పారావు ఇక్కడ విచ్చేసిన మిత్రులు ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకు మాట్లాడదు పెరియర్ రామస్వామి నాయకర్ పెరివేర నాయకర్ గారి ఆధ్వర్యంలో మరి నూట నలభై ఐదు జయంతి జయంతి కార్యక్రమంలో మరి డప్పు జానపద కళ వ్యవస్థాపిక రాజరామ ఆదాం మరి ఎంతోమంది ఇలా బయటకు వచ్చి సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకున్నారంటే మరి ఎలాంటి మహనీయులు మరి డాక్టర్ బి అంబేద్కర్ గారు కానీ బాబు గారు కానీ మరి ఎంతోమంది చెప్పుకుంటూ పోతే మరి ఇలాంటి వాళ్ళ త్యాగాలు ఇలా మనం ఇలా కార్యక్రమాలు చేస్తున్నాం మరి ఇలాంటి ఎన్నో చేసుకుంటా మరి కుల సంఘాలని అందరిని కలుపుకొని మరి అలానే మన పేరు జార్జి గారు కానీ మరి నాగేశ్వరరావు గారు కానీ మరి అప్పారావున్న గారు కానీ మరి మా తోటి సోదరులు కానీ మరి ఇలాగా ముందుకొచ్చి మరి ఎలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మరి ఎలాంటివి చేసుకుంటూ పోతేనే సమాజంలో మనకు ఒక గుర్తింపు ఉంటుంది మరి ఏదైనా సరే మరి మనం తెలుసుకొని కూడా తెలుసుకొని మరి ఎలాంటి కార్యక్రమాలలో ఉండబట్టే మరి అలా ఎన్నో అభివృద్ధులు జరుగుతున్నాయి కాబట్టి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా తోటి సేవసులు కానీ మా బ్రదర్స్ కానీ కలిసి చేసినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ కార్యక్రమాలు ఎలాంటివి ఎన్నో చేసుకుంటూ పోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సహోదరులరా ఇలాంటి మహనీయులు ప్రాణత్యాగాలకు కూడా ఎనుకాడకుండా అనేకమైన రూపాలలో అనేకమైన ఉద్యమాల ద్వారాగా మన దేశానికి స్వతంత్రం రావటానికి అంటరానితనాన్ని నిర్మూలించడానికి అనేకమైన ఉద్యమాలు చేపట్టి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ వర్గాలన్నిటిని కూడా పేద వర్గాలన్నిటిని కూడా ఒక తాటిగా తీసుకొచ్చిన ఇలాంటి మహానీయుల్ని మనం ఎన్నిటికీ మర్చిపోకుండా వాళ్ళ జ్ఞాప వాళ్ళ చేసిన త్యాగాలను మనం జ్ఞాపకార్థాలు చేసుకుంటూ రానున్న కాలంలో కూడా ఈ యొక్క మహానీయులు త్యాగాలని మనం మర్చిపోకుండా మన తరం వెనక తరం వాళ్ళు కూడా వీళ్ళ అడుగుదాడల్లో నడుస్తూ వీళ్ళని మరింత మరీ స్మరించాలని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మా మిత్రులందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు కానీ మీడియా మిత్రులకు కానీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్స్ దా వచ్చిందా ఒక్కనే ఒక్క నిమిషం